ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి చదువుదామండి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. అవునండి, మనం కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నామా, లేకపోతే ఇరుకులో ప్రయాణం చేస్తున్నామా, ఇబ్బందుల గుండా ప్రయాణం చేస్తున్నామా, లేకపోతే నష్టాల గుండా ప్రయాణం చేయవలసి వస్తుందా? మనం ఏ సమస్యలో ఉన్నా కూడా, మనం ఎలా ప్రయాణం చేసినా మన ప్రయాణంలో మనతో కూడా నడిచి వచ్చేది ఎవరంటే మన దేవుడైన యెహోవాయే. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది కదా, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే అని. కాబట్టి మనము ఏ సమస్యలో ఉన్నా కూడా, ఎక్కడికి ప్రయాణం చేసినా మనతో వచ్చేది మన దేవుడైన యెహోవా అని చెప్పేసి మనం గుర్తుంచుకుని ఆయనను స్మరించే వరంగా మనం ఉంటే కనుక, ఆయనను మనం ఆహ్వానించే వరంగా మనం ఉంటే మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయండి. ఆయనను ఆహ్వానిందామండి.